ఇప్పుడు ఉండే సమాజంలో ఇది ఈ విషయం అయితే అందరూ తెలుసుకోవాల్సిన విషయమేనండి ఇది. అదేంటంటే ఒక ఆడపిల్ల ఎన్నో కష్టాలతో బాధలతో ఎవరినైనా ఆశ్రయిస్తే ఆశ్రయిస్తే ఎందుకండి చులకనగా చూస్తారు? చులకనగా చూడడమే కాకుండా తప్పుగా తన పట్ల తప్పుగా ప్రవర్తించడము, తప్పుగా ఉండటము, అలాగే తను ఎంతో కష్టాల్లో బాధల్లో వచ్చినా కూడా ఆ బాధను తీర్చకపోక తనని హేళన చేయడము, ఇది చేయడం, అలా చేయడం, ఇలా చేయడం, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి మన సమాజంలో అయితే.
తనకు వేరే దారి లేక మిమ్మల్ని ఆశ్రయిస్తుంది. తను తన పట్ల ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా ఉండి తనకు ఏదైనా హెల్ప్ చేస్తారేమో, ఏదైనా సాయం చేస్తారేమో అనే ఉద్దేశంతో మీ దగ్గరికి మిమ్మల్ని ఆశ్రయిస్తుంది. అది మీరు అడ్వాంటేజ్గా తీసుకొని తన పట్ల మిస్బిహేవియర్గా ప్రవర్తించడము, తనని ఇది హేళన చేయడము, త చులకనగా చూడడం, అలా చేయడం ఎందుకండి చెప్పండి?
మీకు వీలైతే తనకి సాయం చేయండి, లేదంటే నాకు నా వల్ల కాదమ్మా, ఇక వేరే వాళ్ళని ఎవరన్నా చూసుకో అని చెప్పి చేతులు దులుపుకోండి. అంతే తప్ప నుంచి తనని ఏదేదో చెప్పేసి తనకి ఏదేదో ఎన్నెన్నో ఆశలు పెట్టేసి తీరా తను మిమ్మల్ని నమ్మిన తర్వాత మీరే ఏదైనా చేస్తారు తనకి హెల్ప్ అన్నట్లుగా అనుకొని ఉండే సమయంలో మీరు ఇట్లా చేయడము కరెక్ట్ కాదండి. ఇది నిజంగా కరెక్ట్ కాదు నన్ను అడిగితే.